Hi, this is Priya. Welcome to K K nine News. తమ భూములకు నష్టపరిహారం చెల్లించాలి అంటూ భూపాలపల్లి సింగరేణి కాకతీయ ఓపెన్ క్యాస్ట్ రెండవ ప్రాజెక్ట్ పనులను అడ్డుకుని ప్రాజెక్టు వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు భూ నిర్వాసిత రైతులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు కింద భూములు సింగరేణి సంస్థ తీసుకుని నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించడం లేదంటూ ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని, అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదని, ఇప్పటికైనా తమ భూములకు నష్టపరిహారం చెల్లించే వరకు ఈ ధర్నా కొనసాగిస్తామని భూ నిర్వాసిత రైతులు తెలిపారు.
మాకు అదే ఈ భూమి ఉందంటే మాకు ఇంత ఘోరం రాకపోవు కదా. మేము అదిరినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తాడు, మమ్మల్ని మబ్బి పెడతాను, సప్పుడు చేయకుంటాడు.
గత రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఓపెన్ కాస్ట్లో గడియానపల్లి విలేజ్ని are and are కింద తీసుకుందామని సింగరేణిలో అన్ని రకాల సర్వేలు చేశారు ఇప్పటి వరకు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఈ రోజు వరకు పిఎన్ డిఎన్ అయింది. అవార్డు పాస్ కోసం ఇప్పటిదాకా గత మూడు నెలల నుంచి తిప్పుతున్నారు, అవార్డు పాస్ చేయట్లేదు. మాకు నష్టపరిహారం ఇవ్వమని చెప్తే వాళ్ళ ఆఫీసుల నుంచి ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. అంతకు ముందు మరొక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ఫైల్ పైసలు ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయలు రావాలి మాకు. అది వరకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. సో దాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఒక పది రోజుల క్రితం కూడా ఇక్కడ టెంట్ వేయడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు, సింగరేణి జీఎం గారు మాకు హామీ ఇచ్చారు, ఒక పది రోజుల్లో మీ డబ్బులు క్లియర్ చేస్తాము, అవార్డు పాస్ చేస్తామని చెప్పారు. ఈ ఈయాటికి పదమూడో రోజు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవార్డు పాస్ కాలేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మేము ఆ రోజు చెప్పాము ఆర్డీఓ గారికి, సార్ మీరు పది రోజుల్లో మాకు రిజల్ట్ ఇవ్వకపోతే మేము యథావిధిగా మళ్ళీ ఇక్కడ టెంట్ వేసుకుంటాం, ధర్నా చేస్తాం, దానికి మీరు ఎలాంటి మాకు ప్రాబ్లం చెప్పొద్దు, అడ్డు చెప్పొద్దు అని అంటే సార్ సరే అన్నారు. ఈ రోజు వరకు వాళ్ళకి ఎలాంటి అవార్డు పాస్ చేయలేదు, డబ్బుల గురించి కూడా మాకు ఏం చెప్పలేదు. అందుకని మేము ధర్నా చేస్తున్నాం. మా డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి పోయేది లేదు.
ఇప్పుడు ఎంత
గడియానపల్లి విలేజ్ ముప్పై నాలుగు ఎకరాల ఆబాది, అంటే ఇంటి స్థలాలు, ఇంకా వ్యవసాయ భూమి ఇంకా ఇంకో ఇరవై ఎకరాల పైన ఉంటుంది సార్. అది ఒకటి.
ఆగరాదే.
తొమ్మిది వందల పంతొమ్మిది ఫ్యామిలీస్ ఉన్నాయి పీడిఎఫ్ కింద, ఆర్ఎన్ఆర్ కింద సెలెక్ట్ చేసిన వాళ్ళవి. ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అవి తక్షణమే చెల్లిస్తేనే మేము ఇక్కడి నుంచి వెళ్తాం. అదే అదే విషయంలో ధర్నా చేస్తున్నాం. ఇంకో.
ఆ ఏడు సంవత్సరాల నుంచి ఇత్తము ఇత్తము అనుకుంటున్నా అయితే ఆపుతాను.
అన్న
ఆ ఏడు సంవత్సరాల నుంచి ఆగినాం.
కట్ చేయి.
ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇత్తనే మేము నుంచి లేస్తాం. ఆ వచ్చేటి ఏ అయినా కూడా ఖచ్చితంగా రావాలి, రాకపోతే మాత్రం లేచేది లేదు. ఆడోళ్ళం కూడా ఇక్కడనే పండుకోవడానికి సిద్ధంగా వచ్చి ఉన్నాం.
చేస్తాను, ఓపెన్గా చెప్పమనండి. లేకపోతే లేదంటే మేము నాలుగు సందాల.
ఆ.